వర్ధంతి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సంయుక్త కార్యదర్శి దాచర్ల చంద్రమోహన్ గారికి, ఏరియా కార్యదర్శి మూల సుధాకర్ గారికి, పిట్ కార్యదర్శి మోత లక్ష్మణ గారు, ఇతర సంఘాల పిట్ కార్యదర్శులు, జిఎం చర్చల ప్రతినిధి రామకృష్ణ గారు, అసిస్టెంట్ పిట్ కార్యదర్శి సత్యన గారు, మరి ఇతర నాయకులు, నా ముందున్నటువంటి SRP OC ఉద్యోగులందరూ. ప్రధానంగా ఇవాళ సెప్టెంబర్ 5 గురు పూజోత్సవం, అదేవిధంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కూడా ఒక గురువు లాంటి మహానేత వర్ధంతి ఈ రోజు రావడం చాలా సంతోషకరం. మన భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి ఉద్భవించినటువంటి యొక్క సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మరి ఒక మహానేతకు ఇవాళ సింగరేణి వ్యాప్తంగా కూడా ఘనమైనటువంటి యొక్క వర్ధంతిని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రధానమైనటువంటి యొక్క సింగరేణి కార్మికులకు ఇవాళ ఎన్నో హక్కులు తెచ్చినటువంటి ఒక మహానుభావుడు మనబోతుల కొమురయ్య. మరి ఉమ్మడి ఇల్లందు, ఖమ్మం జిల్లాలోని ఇల్లందు గ్రామంలో సాధారణమైనటువంటి ఒక కార్మిక కుటుంబంలో పుట్టినటువంటి ఒక కొమురయ్య గారు మరి ఆ రోజులలో ఒక పక్క బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కూడా ఉన్నత విద్యను అభ్యసించి మరి ఆ విద్యను సింగరేణిలో ఉద్యోగాన్ని సంపాదించుకొని సింగరేణి కొత్తగూడెంలో ఉన్నటువంటి ఒక చైన్ వర్క్షాప్లోకి ఉద్యోగంలోకి రావడం జరిగింది. ఒక పక్క మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు విపరీతమైనటువంటి ఒక బొగ్గు నిక్షేపాలు అయ్యాయి, అక్కడ బొగ్గుగనులు పడ్డాయని సంతోషాన్ని మనం తెలుసుకోకముందే అక్కడ ఉన్నటువంటి ఒక నైజాం నవాబుల కాలంలో వాళ్ళు వదిలినటువంటి, ఆంగ్లేయులు వదిలి వెళ్ళినటువంటి ఒక బొగ్గు గనులలో మరి వీళ్ళ యొక్క పెద్దరికాన్ని సాధించుకోవడం కోసం అప్పుడు ఉన్నటువంటి ఒక రజాకార్ల యొక్క పరిపాలనలో కూడా మరి బొగ్గుగని కార్మికులు చాలా ఇబ్బందులు గురవడం జరుగుతూ ఉంది. ఆ యొక్క శ్రమదోపిడీ చూసినటువంటి, ఈ కాంట్రాక్టర్లు చేసినటువంటి, యాజమాన్యం చేసినటువంటి శ్రమదోపిడీ చూసినటువంటి ఒక కొమురయ్య గారు మరి ఈ విధమైనటువంటి ఒక అరాచకాలు కార్మికులు జరిగితే ఈ కార్మిక కుటుంబాలను కూడా మిల్లులో పట్టేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి తన యొక్క చదువును, తన యొక్క కోపాన్ని అదే రోజులలో 1942లో ఉన్నటువంటి ఉన్నటువంటి యొక్క మన సోదరుడు చెప్పినట్టుగా హేమచంద్రపురం అడవులలో అప్పటికే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ 1942లో స్థాపించినటువంటి మన దేవగిరి శేషగిరిరావు, అలాగే లాల్ బహదూర్ గారు, ముగ్దుం మొయినుద్దీన్, కేఎల్ మహేంద్ర గారు, వాళ్ళకు తోడైనటువంటి ఈ యువకుడు ఈ మనబోతుల కొమురయ్య గారు, వీరు కూడా ఆ యూనియన్లో చేరి మరి కార్మికుల మీద జరిగేటువంటి యొక్క అన్యాయాలు మనం వ్యతిరేకించాలి, ఖచ్చితంగా ఈ కార్మికులకు ఏదో ఒక సేవ చేయాలనేటువంటి యొక్క దానిలో కూడా మరి ఒక పక్క రజాకార్ల అరాచకాలు, ఒక పక్క సింగరేణి యాజమాన్యం, కాంట్రాక్టర్ల యొక్క శ్రమ దోపిడీ, మరి ఈ రకమైనటువంటి యొక్క ఉద్యమాలు జరుగుతున్న సమయంలో తాను కూడా తన వంతు పాత్రగా ఆ ఉద్యమాలలో చేరి అప్పుడున్నటువంటి యొక్క సింగరేణి కాలరీస్ వర్కర్లను స్థాపించి మరి పోరాటాలు అనేవి చేయడం జరిగింది. ఈ పోరాటాలలో భాగంగానే తను తన జీవితంలో ఉన్నటువంటి యొక్క ఎన్నో సుఖాలు కూడా కోల్పోయి కార్మికులకు సేవలు అందించడానికి ముందుకు రావడం జరిగింది. తను చేసినటువంటి యొక్క సేవలలో ప్రధానంగా ఆ రోజులలో ఉన్నటువంటి యొక్క రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడేటువంటి యొక్క పోరాటంలో కూడా జైలు జీవితాలు గడిపి, అంతేకాకుండా సింగరేణి కార్మికులకు ప్రధానమైనటువంటి ఒక రెండు ప్రధానమైనటువంటి ఒక హక్కులు తేవడంలో కూడా ప్రధాన భూమిక పోషించింది. 1981లో ఏదైతే సింగరేణి కార్మికులకు వారసత్వ ఉద్యోగాలు ఖచ్చితంగా కార్మికుడు తన యొక్క రక్తాన్ని చెమటగా ధారపోసి బొగ్గును వెలికితీసి ప్రపంచానికి వెలుగునిచ్చేటువంటి యొక్క కార్మికుల పిల్లలకు వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి యొక్క ఉద్దేశంతో పోరాడి ఆ రోజులలో సింగరేణి కార్మికుల పిల్లలకు వారసత్వ ఉద్యోగాలు సాధించినటువంటి యొక్క ఘనత. అది కూడా ఎటువంటి యొక్క మెడికల్ లేకుండానే కార్మికుడు 24 గంటలు ఉండగానే ఆ కార్మికుడు కనుక హాస్పిటల్కి వెళ్తే ఆ తండ్రిని అడ్మిట్ చేసి కొడుకు ఉద్యోగం ఇచ్చేటువంటి యొక్క పరిస్థితిని తీసుకొచ్చి ఆ సౌలభ్యాన్ని సింగరేణి కార్మికులకు అందించినటువంటి ఒక మహనీయుడు మన మనబోతుల కొమురయ్య గారు. అంతేకాకుండా అదే తరుణంలో సాగిపోతున్నటువంటి యొక్క తరుణంలో కూడా సింగరేణిలో ఉన్నటువంటి ఒక 1800 మంది కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈ సింగరేణిలో టింబర్ యార్డ్లలో, సివిల్లో అక్కడక్కడ పనిచేస్తున్నటువంటి ఒక 1800 మంది కార్మికులు కూడా మా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఈ సింగరేణిలో వాళ్ళు సేవ చేస్తూ మరి ఈ కార్మికులు పర్మనెంట్ చేయాలి, ఈ కార్మిక కుటుంబాలు కూడా మరి మా సింగరేణి కార్మిక కుటుంబాలుగా మార్చాలని ఆ రోజు 1800 మంది సింగరేణి కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా మన పర్మనెంట్ కార్మికులు చేసినటువంటి యొక్క ఘనత మన మనబోతుల కొమురయ్య గారికి దక్కుతుంది. ఇక ప్రధాన భూమిక.